హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం శారీస్ కొన్నప్పుడు కానీ పిల్లలకి బట్టలు కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సెస్లో అయితే పెట్టిస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి బాక్సెస్ని మనం ఎన్ని రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ముందుగా నేను ఇక్కడ మూడు బాక్సులు అయితే తీసుకున్నాను, సేమ్ సైజు ఉన్న బాక్సుల్ని. వాటి కింద పైన ఉన్న బా రెండు భాగాల్ని కలిపి పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్న తర్వాత బాక్స్కి ఫోర్ కార్నర్స్ ఉంటాయి కదా, ఫోర్ కార్నర్స్లో కూడా నేను హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. అలా హోల్స్ పెట్టుకున్న తర్వాత దారం అయితే తీసుకొని దానికి గట్టిగా ఒక గంట అయితే వేసుకుంటున్నాను, బాగా టైట్గా గంట అయితే వేసుకుంటున్నాను. అలా గంట వేసుకున్న తర్వాత మనం బాక్స్కి ఆల్రెడీ హోల్ అయితే పెట్టుకున్నాం కదా, హోల్ ద్వారా ఆ దారాన్ని అయితే ఎక్కించుకుంటూ ఉన్నాను. ఇలా మనం ప్రతి బాక్సుకి దారాన్ని ఎక్కించేటప్పుడు గంట అయితే వేసుకోవాలి. అలా గంట వేసుకోలేదు అంటే ఆ బాక్స్ అనేది ఇంకొక బాక్స్ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. రెండింటికి గ్యాప్ ఉండాలి కాబట్టి నేను అలా గంట అయితే వేసేస్తున్నాను. ఇలా మనం దగ్గరున్న మూడు బాక్సుల్లోకి కూడా దారాన్ని అయితే ఎక్కించేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఎక్కించుకోవాలన్నమాట. బాక్స్కి ఇటు సైడు అటు సైడు కూడా దారం అయితే ఎక్కించేసుకోవాలి. అలా ఎక్కించేసుకున్న తర్వాత మనకి ఇది మంచి మల్టీపర్పస్ హ్యాంగర్ లాగా అయితే ఉంటుందండి. దీన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. సో ఫైనల్లీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని వార్డ్రూఫ్లో మనం ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని దీంట్లో మనం బట్టలన్నీ కూడా ఈజీగా సర్దేసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని బట్టలే సర్దానండి. ఒక్కొక్క బాక్స్లో ఐదు టీషర్ట్లు అయితే పెట్టి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఐదు టీషర్ట్లు అయితే పెట్టాను ఒక్కొక్క బాక్స్లో. దానికన్నా ఎక్కువ కూడా పెట్టొచ్చండి, బరువు బాగా మోయగలుగుతాయి ఇవి. బాక్సులు బాగా స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి. ఇన్ కేస్ స్ట్రాంగ్గా లేవు అంటే ఏదైనా ఒక వార్డ్రూ సారీ కార్డ్బోర్డ్ షీట్ని గ్లూతో అతికించుకొని కూడా మనం పెట్టుకోవచ్చు స్ట్రాంగ్గా ఉండడం కోసం. సో ఇలా బట్టలు మాత్రమే కాకుండా పిల్లల బుక్స్ని కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా వార్డ్రూఫ్లోనే కాకుండా బయట మేకు ఉన్నట్లయితే మేకు కూడా హ్యాంగ్ చేసుకుని ఇలా బుక్స్ బట్టలు పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ అయితే వార్డ్రూఫ్లో పెట్టి చూపించాను. అలాగే ఇక్కడ బుక్స్ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. నోట్బుక్స్ అన్నీ కూడా మనం ఇలా హ్యాంగ్ హ్యాంగ్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనం బనియన్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్స్ అయితే వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక కార్డ్బోర్డ్ షీట్ అయితే తీసుకుని బాక్స్ని మేజర్ చేసుకుని ఇలా పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. దీన్ని గ్లూ ద్వారా అయితే అతికించేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు దీన్ని మనం ఇయర్ రింగ్స్ స్టోర్ చేసుకోవడానికి మల్టీపర్పస్ లాగా ఒక బాక్స్ని అయితే తయారు చేసుకున్నాను. ఇయర్ రింగ్సే కాదు, ఏవైనా మనం దండలు కానీ మళ్ళీ బ్రాస్లెట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా పెట్టి చూపిస్తున్నాను. అన్నీ ఒకే చోట పెట్టి క్లమ్జీగా ఉంటుంది కదా, అలా కాకుండా ఒక్కొక్క ఇలా పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. సపరేట్ సపరేట్గా చూడడానికి బాగుంటుంది, తీసుకోవడానికి కూడా బాగుంటుంది, అన్నీ ఒకే చోట ఉంటాయి. ఇలా ఒకటైతే నేను రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి సెకండ్ టిప్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి త్రీ బాక్సెస్ అయితే తీసుకున్నాను, సేమ్ సైజ్ ఉన్నవి. మామూలుగా మనం బైండింగ్ కవర్స్ అలాంటివి లేదా అగరబత్తులు తీసుకున్నప్పుడు లోపల కాటన్ రోల్ అయితే వస్తూ ఉంటుంది కదా, అలాంటివి అయితే తీసుకొని నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. వీటిని గ్లూ ద్వారా మనం తీసుకున్నాం కదా బాక్సెస్, శారీ బాక్సెస్, వాటికైతే ఇలా అతికించేసుకుంటున్నాను. ఇలా అతికించుకున్న ఈ స్టాండ్ని మల్టీపర్పస్ స్టాండ్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. కిచెన్లో కౌంటర్ టాప్ దగ్గర లేదా వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి. చూడండి, బాక్స్ అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు వీటిలో ఆనియన్స్, టొమాటోస్ ఇలాంటివన్నీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయం కదా, బయటే పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే కౌంటర్ టాప్ దగ్గర మనం అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, కాఫీ, టీ, షుగర్ అలాంటి బాక్సులన్నీ కూడా, వాటిని పెట్టుకోవడానికి కూడా స్టాండ్ లాగా దీన్ని మనమైతే ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను అన్నీ కూడా చిన్న చిన్న boxes, coffee, tea powder, sugar, masala, చిన్న చిన్న మసాలా డబ్బాలన్నీ పెట్టుకుంటుంటాం కదా, అలా కూడా పెట్టుకొని పెట్టుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ స్టాండ్ని ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇది ఒక టిప్ అండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ ఒక శారీ బాక్స్ అయితే తీసుకున్నాను. దీన్ని దీంట్లో ఒక న్యూస్ పేపర్ అయితే వేసేసుకుని మామూలుగా మనం కౌంటర్ టాప్ దగ్గర ఆయిల్ బాటిల్స్ కానీ, హనీ బాటిల్స్ కానీ, పికిల్స్ కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా పెట్టుకోవడానికి దీన్ని ఒక ట్రే లాగా యూస్ చేయొచ్చు. ఆయిల్ కింద పడిపో పోయినప్పుడు ఆ న్యూస్ పేపర్ని మనం చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అన్నీ చూడండి, నేను పికిల్స్, హనీ అలాంటివన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మిక్సీ జారు, మళ్ళీ మిక్సీ జారు దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవడానికి కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకి కిచెన్లో తక్కువ స్పేస్ ఉంది, మనం కౌంటర్ టాప్ మీదే అన్నీ సర్దుకోవాలి అంటే మళ్ళీ ఆ కౌంటర్ టాప్ని క్లీన్ చేసేటప్పుడు అక్కడ ఉన్న వస్తువులన్నీ రిమూవ్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి ఒక బాక్స్లో మనం కాఫీ కప్స్, గ్లాసెస్ పెట్టేసుకున్నాము అంటే ఈజీగా దాన్ని పక్కకు పెట్టేసుకొని కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనము యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. మామూలుగా మనం ఎవరికైనా శారీ కానీ డ్రెస్ కానీ గిఫ్ట్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి బాక్స్లో అయితే పెట్టి ఇవ్వచ్చు. యూజువల్లీ అన్ని షాపుల్లో మనం డ్రెస్సులు, శారీలు కొన్నప్పుడు బాక్సులు ఇవ్వరు, లేదా ఆన్లైన్లో మనం బుక్ చేసుకున్నప్పుడు కూడా బాక్సులు అయితే రావు కదా. అలాంటప్పుడు ఇలాంటి బాక్స్లో అయితే మనం డ్రెస్ కానీ శారీ కానీ పెట్టేసి పైన ర్యాప్ గిఫ్ట్ ర్యాపింగ్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని రోల్ చేసేసి గిఫ్ట్ ప్రజెంట్ చేయడానికి కూడా ఇలాంటి బాక్సుల్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇక్కడ నేను ఒక బాక్స్ని అయితే తీసేసుకున్నాను.
ఈ బాక్స్లో మామూలుగా మన దగ్గర బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి కదా, అవి బయట పెట్టడం వల్ల కలర్ చేంజ్ అయిపోవడము, వాటికి ఉన్న స్టోన్స్ అన్నీ పడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా ఒకే బాక్స్లో అన్ని గాజుల్ని కూడా మనం నీట్గా సర్దుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక బాక్స్ తీసుకున్నాను. మామూలుగా మనం బ్యాగ్స్ అన్నీ ఉంటాయి కదా, షాపింగ్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి. అలాంటి బ్యాగ్స్ని అన్నీ ఒకే చోట పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల, ఈ బాక్స్లో పెట్టుకోవడం వల్ల అన్నీ ఒకే చోట ఉంటాయి, మనకు కావాలన్నప్పుడు ఈజీగా దొరుకుతాయి. ఎక్కడో పెట్టి మర్చిపోవడం కంటే ఇలా బాక్స్లో పెట్టుకున్నామంటే చూడ్డానికి క్లీన్గా ఉంటుంది, అవసరానికి కూడా దొరుకుతాయి. ఇది ఒక టిప్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో బ్లౌజ్ పీసెస్ అయితే ఉంటాయి, అవి ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలాంటి బాక్స్లో పెట్టడం వల్ల అవి గలీజ్ కాకుండా కూడా ఉంటాయి, సేఫ్గా ఉంటాయి. వార్డ్రోబ్లో బాక్స్లో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ బిల్స్ కానీ, పిల్లల సర్టిఫికెట్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇలాంటి బాక్స్లో మనం పెట్టేసుకొని డ్రాయర్లో అయితే పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మన దగ్గర చాలా స్లింగ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. అవన్నీ బయట హ్యాంగ్ చేయడం వల్ల, మనం డైలీ ఏం వాడం కదా, హ్యాంగ్ చేయడం వల్ల డస్ట్ అన్నీ పడి చేంజ్ అయిపోతూ ఉంటాయి కలర్ అంతా కూడా. అలా కాకుండా ఇలాంటి బాక్స్లో పెట్టేసామంటే అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దుమ్ము అవన్నీ పడకుండా నీట్గా బాక్స్లో అయితే ఉంటాయి. మనకు కావాలన్నప్పుడు తీసి మనం ఉపయోగించుకోవచ్చు. సో ఈ వీడియోలో టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.